అమరావతి ప్రాంతంలో వచ్చే ఎన్నికల్లో వైసీపీ సంబంధించి ప్రభావం ప్రజలు ఎలా ఉండబోతుంది ఇక్కడున్న ప్రాంతంలో ఉన్నవారిని ఏ విధంగా గెలిపిస్తారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ గారికి ఓటు ఎందుకు అనేది అడి తెలుసుకుందాం ప్రస్తుతం నేను గుంటూరు జిల్లాలో ఉన్నా నాతో మాట్లాడతాకి కొంతమంది ఈ ప్రాంత వాసులు ఉన్నారు సార్ చెప్పండి ఎందుకని జగన్ గారికి గుంటూరు జిల్లా వాసులు ఓట్లు వేయాలి అమరావతి రైతులు ఓటు వేయాలి ఎందుకని వేయాలంటారు జగన్ గారు నవరత్నాల్లో భాగంగా ఆయన తీసుకున్న సంక్షేమ ఫలాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయి అద్దాల మేడలు ఎత్తైన ఆర్థిక అభివృద్ధి కాదని మానవాభివృద్ధి జీవన ప్రమాణాలన్నీ కూడా జీవనా ప్రమాణం పెంచుకోవటమే మానవాభివృద్ధి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తెలియజేసిన విధంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మేము నమ్మేము మేము ఎస్సీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మరలా సీఎం జగన్ గారే కావాలనేది నినాదము ఈ సంక్షేమ ఫలాలన్నీ కూడా డైరెక్ట్గా దళిత బడుకు బలహీన వర్గాలకు అందుతున్నాయి కాబట్టి ఆయన మరలా సీఎంగా ఉండాలి ఆయన ఉంటేనే ఈ బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఉంటారని ఆయన మరి మరికొంతకాలము సీఎంగా కొనసాగి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఆర్థిక అసమానతలు పేదరిక నిర్మూలనకు విద్యారంగానికి ఇచ్చిన ప్రాధాన్యత అంతా వింత కాదు పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే విద్యారంగానికి ప్రధాన పాత్ర పోషించాలి రంగానికి సంబంధించి అమ్మఒడి నాడు నేడు స్కూల్ తీసుకొచ్చి ఈ విధంగా అభివృద్ధి చేస్తూ రాష్ట్రము భారతదేశంలోనే ఇంకా కొనసాగుతుందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రి కావాలి అదేవిధంగా మనం ప్రీతమ నాయకురాలు మాజీ హోంశాఖ మాచులు సుశేత మేడం గారు కూడా ఈ నియోజకవర్గానికి అమితమైన సేవ చేశారు వారి యొక్క కృషితో ఈ పత్తిపాడి నియోజకవర్గం కూడా ఎంతో అభివృద్ధి చెందింది వారి యొక్క అడుగుజాడల్లో ఈ రాష్ట్రము అభివృద్ధి చెందడానికి కూడా కావాల్సిన మౌలిక వసతులన్నీ కూడా ఇక్కడ పత్తిపాటి నియోజకవర్గం ఏర్పాటు చేసింది కాబట్టి మేడం గారు ఎక్కడున్నా కానీ డైనమిక్ లీడరు ఆమె తాటికొండైనా పత్తిపాడైనా కానీ ఒంటరి పోరాటంలో నెగ్గి వచ్చే మనిషి కాబట్టి ఈ వాదనలకి భిన్న అభిప్రాయాలకు కూడా తలమానికంగా ఎదురుంటూ ఆమె తాటి తాటికొండలో తప్పనిసరిగా విజయం సాధిస్తుంది ఆశాభావంతో మేము అందరం ఉన్నాము ఆమె యొక్క చూపించిన బాట ప్రకారము నూతనంగా ఇవ్వబడినటువంటి మా పత్తిపాటి నియోజకవర్గానికి ఇచ్చిన కిరణ్ కుమార్ విజయానికి కూడా మేమందరం తలమానికంగా కృషి చేస్తామని ఆయన నిజానికి బాట వేస్తామని అదేవిధంగా సుచరిత మేడం గారికి తాడికొండను అదేవిధంగా పత్తిపాటి కిరణ్ కుమార్ని కూడా ఫస్ట్గా గెలిపించుకొని మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా కూడా ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎక్కడ కాంప్రమైజ్ మీద అవ్వట్లేదు వైసీపీని గెలిపించాలని బాగా ద్రోణ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ లో గౌరవ యువ ఉద్దేశించి రకరకాలుగా స్థాయిని మర్చిపోయి మాట్లాడుతున్నారు ఇంత ఇదిగా అటాప్ట్ చేసుకున్నప్పుడు ఈర్ష్యభావము చేతగాని తనము ఈ అభివృద్ధిని చూడలేక వారు దుష్ప్రచారాన్ని పడుతున్నారు ఈ దుష్ప్రచారాన్ని తప్పనిసరిగా మేము దళిత వర్గాలని కూడా తిప్పికొడతామని తెలియజేస్తా చెప్పండి మీరు ఏం ప్రజల్లో ప్రజల ప్రజల్లో అటువంటి అభిప్రాయాలు అయితే ఏం లేవు అది ఒక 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 టీడీపీ యొక్క ఛానల్స్ వాళ్ళ యొక్క దుష్ప్రచారమే కానీ ప్రజల్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి నూటికి నూరు పర్సంటేజ్ ఓటేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు వాళ్ళు ఒక వాళ్ళ ఛానల్స్ మాత్రమే దీన్ని ఒక దుష్ప్రచారంగా వాడుకుంటున్నారు ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఓటేసి రుణం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు చెప్పండి మీరు రెండు మూడు ఎలక్షన్లున్నా చూస్తుంటారు డైరెక్ట్గా జగన్ గారికి ఓటు వేయడం వల్ల ఉపయోగం ఏంటి ఎక్కడైనా జగన్ గారు వల్ల లబ్ధి పొందిన వాళ్ళు మీతో ఏమన్నా అభిప్రాయాలు చెప్పుకుంటారు ఒక ఎమోషనల్గా ఏమన్నా ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీస్ కానీ అందరూ కూడా వాళ్ళ యొక్క జీవన శైలిని మెరుగుపరుచుకోవటానికి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాత్రమే ఎస్సీలు బీసీలు మైనార్టీస్ అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందదాయకంగా ఉన్నారు కోవిడ్ పాండమిక్ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ నవరత్నాల్లో భాగంగా ఇచ్చినటువంటి వివిధ పథకాలు కూడా పేదలకి అందరికీ కూడా వాళ్ళ యొక్క స్థితిగతులను మెరుగుపరుచుకోవటానికి కూడా చాలా ఆనందదాయకంగా ఆ యొక్క నవరత్నాలు పథకాలు కూడా ఉండటం జరిగింది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే బడుగు బలహీన అందరూ కూడా బలంగా వాళ్ళ జీవనశైలిని మెరుగుపరుచుకొని వెళ్ళడానికి తోడ్పడుతుంది తాడికొండలో ఏదైతే వైజాగ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకతోటి సుచరిత గారి కుటుంబానికి సంగీతంగా ఉండే మిత్రులు విశ్వనాథ్ మనతో ఉన్నారు సార్ చెప్పండి తాడికొండలో గెలుపోవటములు అనేవి ఎలా ఉండబోతున్నాయి వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పటికే అక్కడ వస్తా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో సేవలకు సంబంధించి వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి కూడాను బాగా ప్రజల్లో విశేషమైన స్పందన లభిస్తుంది అంటే వారి ఫ్యామిలీని దగ్గరగా చూసిన వ్యక్తిగా మీరేం చెప్పద ఫస్ట్ మేడం గారికి విష్ హ్యాపీ బర్త్డే ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ నాన్నగారు గత థర్టీ ఇయర్సు పూర్తిగా ప్రజాసేవకే అంకితమయ్యి ఆయన కొన్ని వందల మందికి ఉచితంగా కానీ ఆయనకున్నటువంటి ఉన్నా లేకున్నా కానీ పేషెంట్ వచ్చినప్పుడు కిందకి అర్ధరాత్రి అయినా వచ్చి చూసి అనేక మంది మండలను పొందినటువంటి వాళ్ళ నాన్నగారి యొక్క సేవలు డాక్టర్ గారు ఆయన డాక్టర్ గారు అది ఆ పరంపరలోనే మేడం గారు అక్కడ పిరంగిపురంలో ఫస్ట్ జడ్పీటీసీగా రాజశేఖర రెడ్డి గారి బ్లెస్సింగ్స్ తోటి మొట్టమొదటిసారిగా గెలవడం జరిగింది అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేడం గారు కానీ దయాసాగర్ గారు కానీ ఇద్దరికీ చాలా సౌమ్యమైనటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు ఎవరన్నా కానీ వెళ్ళినా వెళ్తే మంచిగా మాట్లాడడం కానీ పలకరించడం కానీ వాళ్ళ కష్ట నష్టాలు మేడం తెలుసుకొని వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి తోచినటువంటి హెల్ప్ ఎలా ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసిన సందర్భాలు అనేకమైన ఉన్నాయి అందువల్ల ఆవిడకి ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ వాళ్ళ నాన్నగారి బ్లెస్సింగ్స్తో పాటు ఇప్పుడు ఎవరైతే ఆయనకి టికెట్ ఇచ్చారో మేడం గారికి ఆయన బ్లెస్సింగ్స్ కానీ నిండుగా ఉండి ఆవిడ ఖచ్చితంగా గెలుస్తారని భావిస్తున్నాను నేను మొత్తమే తాడికొండ నియోజకవర్గంలో మేకతోటి సుచరిత గారు ఒక విధంగా గెలిచినట్టే అంటున్నారు స్థానికులు మొత్తమే